ఏమన్నా గుర్తుపెట్టుకుంటాడా? నేను భగవంతుడు మాట ఇచ్చాను అని మాట ఇచ్చిన విషయం మర్చిపోతాడు. మర్చిపోయి క్వా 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 అంటాడు. అది సౌండ్ చేద్దాం మనం చెప్పగానే రెడీగా ఉన్నాడు. సో ఈ క్వా క్వా అంటే గోవింద మహారాజ్ అని రాజమండ్రి అదే ఆ మహారాజు లెక్చర్ ఉండేది, క్యాసెట్ ఉండేవి కదా, ఆ క్యాసెట్ నాకు బాగా గుర్తు, అదే వినేవాడిని. ఆయన ఒరిస్సా కదా, ఆ స్లాంగ్ తెలుగులో భలే ఉండేది, అలా వింటూ ఉండేవాడిని. అందులో క్వా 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 అంటాడు ఈ జీవుడు. ఈ జీవుడు క్వా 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 అంటే కహా కహా అని. అప్పుడు వాళ్ళ అమ్మ వస్తుంది, చూడు చూడు నాన్న వచ్చాడు, చూడు మావయ్య వచ్చాడు, చూడు బాబాయ్ వచ్చాడు, చూడు పిన్ని వచ్చింది అని గిన్నెతో వాడికి ఏదో పెడుతూ వాడి లోపల చెప్పిన విషయం అంతా మర్చిపోయి అందులో మమేకమైపోయి మమం అహం అంటాడు, నేను అంటాడు. ఏం మాట్లాడినా నేను, ఏమన్నా అడిగితే నాది. అప్పుడు మొదలవుతుందండి ఈ నాది అనేది. పిల్లలు చూడండి ఎప్పుడు ఏంటి నాది అంటుంటారు కదా, అలా మొదలుపెట్టి చివరికి ఆ కట్టెల్లో కట్టయిపోయి బూడిదయ్యే వరకు అరుపులు మెరుపులు ఎన్నెన్నో ఉంటాయి. ఎందుకు వచ్చాడో తెలియదు, మర్చిపోయాడు, చచ్చిపోయాడు. ఇలాంటి వాళ్ళని చూసి భగవంతుడు రోజు బాధపడతాడు. ఆచార్యులు అప్పుడప్పుడు వచ్చి ఆ బాధతో ఇలా ఉండండి, ఇలా చెయ్యండి, ఇలా చేస్తే మళ్ళీ పుట్టక్కర్లేదు అని చెబుతూ ఉంటారు. పాటల ద్వారా, కీర్తన ద్వారా, శ్లోకాల ద్వారా, పద్యాల ద్వారా. ఎన్ని చెప్పినా మనం అంత తొందరగా మానం, తోలుమందం కదా, అవి ఇలాగే చెప్తారులే, నడువు సెకండ్ షో కానీ వెళ్ళిపోతాం. మనకు అసలు భయం లేదు కాబట్టి భక్తి కూడా రాదు. చిన్నప్పుడు తిట్టేవారుగా, భయం భక్తి లేకుండా తయారయ్యేవారు. భయం అంటే ఏంటి? అమ్మో మళ్ళీ పుట్టకూడదు, అమ్మ కడుపులో పడకూడదు అని. ఒక మానవ స్త్రీ యొక్క కడుపులో పడినా అదే దుఃఖం. కుక్క, పిల్లి, పంది, ఎలక, ఏనుగు. కానీ మానవుడైతే ఎవరన్నా చెప్తారు, వింటాం. కుక్కను కూర్చోబెట్టి ఉపన్యాసం ఇస్తే ఏమన్నా పని ఉందా? ఇదే భగవద్గీత ఉపన్యాసం. ఇక్కడ 50 కోళ్ళు, 50 కుక్కలు, 50 పిల్లులకి ఇద్దాం.
ఎక్కుతుందా? మోక్షం వస్తుందా? కాబట్టి మళ్ళీ పుట్టకూడదు. ఏ నువ్వు పుట్టకూడదు, బాగానే ఉందిగా అని కబుర్లు చెప్పకండి. చచ్చిపోయేటప్పుడు శ్రీమద్ భాగవతం చెప్పింది, 40,000 తేళ్లు ఉంటే ఎంత నొప్పో అంత నొప్పి. వెళ్ళి 40,000 తేళ్ళు. ఎప్పుడైనా ఎవరికైనా ఒక్క తేలు పుట్టిందా చేత? ఎక్స్పీరియన్స్ శివశంకర్, తేలు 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 పుట్టిందా? సీనియర్ మోస్ట్ ఇద్దరున్నారు ఇక్కడ. ఎప్పుడైనా పుడితే జయ శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ స్వామి మహారాణికి, శ్రీల ప్రభుపాదకి. నేను చూశాను మా ఫ్రెండ్కి 32 ఏళ్ళ వాడికి అలా పుట్టింది. మర్నాడు ఆ టైం వరకు అది అలా సలుతూ ఉంటుంది. ఒక్క తేలు అంతుంటే 42,000 తేళ్ళు అలా కుడితే ఎంత బాధ అంత బాధ మరణ సమయంలో ఉంటుంది. అందుకే ఎవరన్నా చచ్చిపోయినప్పుడు వాళ్ళ బాడీ తీసి చూడండి, కింద ఉంటాయి. ఎందుకంటే ఆ భయం చేత అవి వదులుతాడు, అలా ప్రాణం కూడా పోతుంది. మనిషి తన యొక్క బ్రహ్మరంధ్రం ద్వారా ప్రాణాన్ని వదిలితే మోక్షం పొందుతాడు. కానీ చాలామంది తమో గుణం కదా కింద నుంచే పోతారు. కొంతమంది చూడండి చచ్చిపోయినప్పుడు అలా పెద్ద కళ్ళు చేసి చచ్చిపోతారు. అంటే వాయువు కళ్ళలోంచి వెళ్ళిపోయింది. కొంతమంది నోరు తెచ్చిపోతారు, నోట్లోంచి వెళ్ళిపోయింది అని అర్థం. మనం చూస్తాం కదా ఎప్పుడన్నా. నేను శవాన్ని చూశానన్నాను లేదు, ఓ జోక్ చెప్తాను. చాలామంది శవం దగ్గర ఉండమంటే నేను ఉండను, నాకు భయం అంటారు. అసలు యాక్చువల్గా మనుషుల దగ్గర భయపడాలి కానీ శవం దగ్గర భయం ఎందుకు? శవం కదలదో, కొట్టదో, తిట్టదో, ఉగ్రం అయిపోయింది కదా. శవం దగ్గర భయం ఎందుకు? మనుషుల దగ్గర భయపడాలి కదా. ఏమిటో జనాలు. సరే, ఒక ఇంట్లో ఒక ఆయన చచ్చిపోయాడు అంటే మనం అందరం ఏమనుకుంటామంటే మైనే ప్యార్ కియా ఇలాంటి ఏవో దిల్దాడికే ఏవో మాట్లాడుతుంటాం కదా. కానీ వాస్తవానికి అదంతా వట్టిది. ఇద్దరు భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్, చాలా అందంగా ఉన్నారు, వాళ్ళకి అవార్డు వచ్చింది. సో అవార్డు వచ్చింది, అలా జీవితంలో ఆయన కళ కంటి కొందరు మ్యాక్సిమం సెలబ్రిటీస్ మెయింటైన్ చేసినట్టు బాడీని మిగిలిన చేయరు కదా. ఓ 2-3 అవార్డులు వస్తే ఇంక చాలులే అని ఇంక మామూలుగా గడిపేస్తూ రాత్రి 10ంటికి భోజనాలు ఎంత బాగా తింటారు. ఇప్పుడైతే అసలు వాళ్ళ ఆవిడ వండక్కర్లేదు, జొమాటోలో టమాటా బాతు, కేఎఫ్సీలు, పంది భోజనం, సారీ మండి భోజనం. నేను ఊరుకోనుగా ఇంటర్వ్యూలో పంది భోజనం అనే చెప్పాను, నిన్న కూడా అదే చెప్పాను. పందులన్నీ కలిసి తింటాయిగా, అలా పందుల్లా తింటారు, పంది భోజనం. మనకి బంతి భోజనం ఉంది, ఆ పంది భోజనం లేవు. సరే, మొత్తానికి అలా రకరకాలుగా తినేస్తారు రాత్రి పగలు. ఇతను కూడా అంతే, పడుకున్నారు ఇద్దరు రాత్రి. పొద్దున్న మామూలుగా ఆవిడ ఇలా కలగద్దుకుని ఏంటిది ఉన్నాయి కాబట్టి, అదే టీవీ యాంకర్గా ఏముంటాం, నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు కదా కొద్దిమంది, ఉన్నారు. నాకు ఎలా తెలుస్తుంది అమ్మ పెళ్ళి అయిందా అని అడిగితే అయింది. మరి ఆధారాలు బీరువాలో పెట్టించింది, ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది అలా ఆయనకి. అని నన్నేమో ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళు మీరు చెప్పండి, మీరు చెప్పండి ఋషి అని నన్ను సతాయిస్తుంటారు కొందరు ఆడవాళ్ళు. అమ్మ నువ్వే చెప్పమ్మా అని ఫోన్ చేసి ఇచ్చేస్తాను. వాళ్ళు చెప్తారు. ఇవన్నీ నేను విని విని ఇంకా అయిపోయింది, ఎందుకు వేసుకోవాలండి పుస్తకాలు అలా తీయచ్చా అని కొందరు తల్లులు అడిగేస్తే, ఆ పక్కన యాంకర్ ఏముందంటే, మా బాసు నాకు పెళ్ళి అయినట్టు తెలియకూడదని ఇలా రకరకాల ఏం చెప్పలేము రకరకాలు. కానీ పూర్వం ఎప్పుడైనా పుస్తకాలు తీయాల్సి వస్తే ఏం చేసేవారు? పాత సినిమాలో కూడా చూడండి, చాలా కష్టాలు వస్తే ఆ పుస్తకాలు మార్చాలంటే దేవుడి దగ్గర పసుపు కొమ్ము తెచ్చి అది కట్టుకుని ఇది తాకట్టుకి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటో ఏదో చెప్పు బయట వదిలినట్టు, ఏదో పైన చున్నీ తీసి గోడ మీద వేసినట్టు పుస్తకాలు విలువ లేకుండా చేశారు. పెళ్ళిళ్ళు అలాగే ఉన్నాయిగా. అసలు పెళ్ళిళ్ళు చేసేది పంతులు కాదుగా, ఫోటోగ్రాఫర్ చేస్తాడు పెళ్ళి. వాడు ఎప్పుడు చెప్తే అప్పుడు జడెత్తి పట్టుకోవాలి, వాడు చెప్పినప్పుడు తలంబ్రాలు పోయాలి, వాడు చెప్పినప్పుడు తాళి కట్టాలి.
అందుకే పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అవుతున్నాయి. సో కృష్ణ భగవానుడు మనకి భగవద్గీతలో నియమాల్ని అతిక్రమించద్దు అని చెప్పాడు. ఇష్టానుసారం చెయ్యకూడదు. అలా చేస్తే అతను సుఖసిద్ధిని పొందజాలడు, పరమపదమును అందజాలడు అన్నాడు. అంటే నువ్వు ఇక్కడ సుఖపడవు, అక్కడ పొందలేవు అని చెప్పాడు. మా గురువుగారు ఎవరు? మా గురువుగారు ఆ ఫోటో ఉంటుంది ప్రభుపాద వారి పక్కన జయపతాక స్వామి వారు 2006లో ఉన్నావుగా బెంగళూరులో. అప్పుడు వచ్చారు మా గురువారు. వచ్చి కృష్ణాష్టమి అర్ధరాత్రి నేను మర్చిపోలేదు.